హలో అండి, నేను ఎప్పటి నుంచో మీకు ఒక రెసిపీని షేర్ చేద్దామని అనుకున్నాను. నాకు ఈ రోజుకి కుదిరింది. ఈ వెజిటబుల్ హెల్త్కి చాలా మంచిదండి. ఎలా మంచిదో ఈ వీడియోలో చూద్దాం రండి. ఈ వెజిటబుల్ని చూస్తున్నారు కదా, దీన్నే అరటి దూట అని అంటారు. ఈ వెజిటబుల్ని చూస్తున్నారు కదా, దీన్నే అరటి దూట అని, అరటి ఊచ అని, సంస్కృతంలో కదలీ దండం అని అంటారు. ఇది అరటి చెట్టు లోపలి స్టెమ్ అండి. అరటి చెట్టు మెకానిజం మీకు తెలిస్తే యూజువల్గా ఒకసారి అరటి గెల కాసాక దాన్ని తీసేసి చెట్టుని కట్ చేస్తారు. ఆ చెట్టులోని భాగం ఇది. దీన్ని కార్తీక మాసంలో ఈ పైన డొప్పలని కట్ చేసుకొని దీపాలు వెలిగించి నీళ్ళల్లో వదులుతూ ఉంటారు. అందరికీ తెలిసే ఉంటుంది. ఈ స్టెమ్ మా హస్బెండ్ బెంగళూరు నుండి తీసుకువచ్చారు. ఈ కర్రీని మా ఇంట్లో అందరం ఇష్టంగా తింటాము. ఇప్పుడు ఈ స్టెమ్ పైన భాగం అంతా ఇలా తీసేసి మధ్యలో ఉండే దానితోనే మనం కర్రీ చేస్తాం. దీనికి ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులో కొద్దిగా బటర్ మిల్క్ వేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ దూట కట్ చేసిన ముక్కలు గాలికి ఉంచితే నల్లపడతాయి. ఈ వాటర్లో వేస్తే నల్లపడకుండా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ దూటని రౌండ్గా కట్ చేసుకుంటూ ఉంటే దారాలలాగా దాని ఫైబర్ వస్తుంది. దానిని వేలుకు చుట్టుకుంటూ తీస్తూ ఉండాలి. ఈ అరటి దూటకి పీచు రాలేదు అంటే ఇది లేతగా ఉంది అని. కొన్నిసార్లు ఇలానే రాదు. ఈ దూటతో పెరుగు చట్నీ చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు, కొబ్బరి పెసరపప్పు వేసుకొని పొడికూరలా చేసుకోవచ్చు, కట్లెట్ చేసుకోవచ్చు. తమిళనాడులో బజ్జీలు వేసుకుంటారు, చాలా ఫేమస్ అక్కడ. ఈ రెసిపీలు అన్నీ నేను చేస్తానండి. ఈ దూట హైదరాబాద్లో కొన్ని చోట్లే దొరుకుతుంది. ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు, కేరళ ప్లేస్లో ఎక్కువగా వాడతారు, ఎక్కువగా దొరుకుతాయి. అయితే తమిళనాడులో ఈ స్టైల్ ఆఫ్ రెసిపీని కూట్ అంటారు. ఈ అరటి దూట ఫైబర్ రిచ్ కాబట్టి దీనివల్ల గట్ హెల్త్ చాలా బాగుంటుందండి. ఈ దూట జ్యూస్ని తాగితే కిడ్నీ స్టోన్స్ సర్జరీ లేకుండానే కరిగిపోతాయి. కొలెస్ట్రాల్ని కంట్రోల్ చేస్తుంది, కడుపులో అల్సర్లను తగ్గిస్తుంది, స్త్రీలకు యూట్రస్ రిలేటెడ్ హెల్త్ ఇష్యూస్ని రాకుండా ప్రివెంట్ చేస్తుంది. ఇందులో విటమిన్ బి వన్, పొటాషియం ఎక్కువగా ఉంటుంది. దూటలో ఉండే లెక్టిన్ అనే పదార్థము ఇన్సులిన్ని ఉత్తేజపరుస్తుంది, శక్తినిస్తుంది. అందువల్ల మధుమేహం వ్యాధిని తగ్గిస్తుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కదా, మరి ఈ అరటి తోట ఎక్కడైనా అమ్ముతుంటే తప్పకుండా తెచ్చుకొని చేసుకోండి. మరి చాలామంది చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా కొన్ని వెజిటబుల్స్ తినరు. చిన్నప్పటి నుండి అలవాటు లేకో పెద్దవాళ్ళు అలవాటు చెయ్యకో తెలియదు. కొంతమంది పిల్లలు పెద్దవాళ్ళు కూడా కరివేపాకు కొత్తిమీరని కూడా తీసి పక్కన పెడతారు. పిల్లలకి వాటి యొక్క ఉపయోగాలు చెప్పి తినిపించండి. హెల్త్ ఇష్యూస్ చాలా కామన్ అయిపోయాయి. హెల్తీ లైఫ్ స్టైల్ని అడాప్ట్ చేసుకోవటం మంచిది. మనం పిల్లలకి ఆస్తులు ఇవ్వటం కన్నా ఆరోగ్యాన్ని, చదువుని ఇవ్వటం చాలా మంచిది.
అందుకనే నా వంతు ప్రయత్నం నా ఫ్యామిలీకి నేను చేస్తున్నాను. ఇప్పుడు మనం ఎలా చేయాలో చూద్దాం రండి. ఒక కప్పు పెసరపప్పు కడిగి నానబెట్టాను. నాలుగు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకున్నాను. మూడు మీడియం సైజ్ ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర తీసుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఒక స్పూన్ జీరా వేశాను. నెక్స్ట్ ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పసుపు, పచ్చిమిర్చి వేసి కలిపి మూత పెట్టాను. కొద్దిగా ఉల్లిపాయ మగ్గినాక టమాటా, దోట ముక్కలు వేసి, నానబెట్టిన పెసరపప్పు, కొద్దిగా కొత్తిమీర, సరిపడినంత సాల్టు, టూ స్పూన్స్ ధనియా పౌడర్, కొద్దిగా కారము, కొద్దిగా కరివేపాకు వేసి కలిపి ఒక గ్లాస్ వాటర్ పోసాను. అంతా కలిపి కుక్కర్ మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చాక తీసేసి ఇంకాస్త కొత్తిమీర వేసి కలిపాను. చూడండి ఎలా ఉందో. ఇక సర్వ్ చేసుకోవటమేనండి. ఈ కూట్ వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని కూటు వేసుకొని తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఈ కూట్ చాలా సెటిల్గా ఉంటుందండి. కూటు రైస్లోనే కాదండి, చపాతీ, జొన్న రొట్టెలు, పూరి అన్నింట్లోనూ బాగుంటుంది. ఏ మసాలాలు లేకుండా చాలా సెటిల్గా ఉంటుందండి. తృప్తిగా తినవచ్చు. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే like, share and subscribe to the full time mom.